రంగారెడ్డి జిల్లా మోయినాబాద్ మున్సిపాలిటీ పరిధిలో చిల్కూరులో కల్లు గీతా సంఘాల రద్దు, అక్బరీ శాఖ నుండి నివేదికలు తెప్పించుకున్న ప్రభుత్వం. కూకట్పల్లి కల్తీ కల్లు జరిగిన ఘటనపై విచారణ చేసి కఠిన చర్యలు తీసుకోండి, అంతేగాని హైదరాబాద్ మొత్తానికి కల్తీ కల్లు అని నిషేధించడం సరైన పద్ధతి కాదు అని పేర్కొన్నారు. హైదరాబాద్తో పాటు ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న అన్ని కల్లు గీతా సంఘాలు, టీఎఫ్టీలను రద్దు చేసి వారి పరిధిలో కొనసాగుతున్న కల్లు దుకాణాలను ఎత్తేసేందుకు బుధవారం అక్బరీ పోలీస్ ఉన్నతాధికారులు, మంత్రులు, ప్రభుత్వ పెద్దల సమావేశంలో చర్చించినట్టు సమాచారం. 3 జిల్లాల పరిధిలో 454 దుకాణాలు మూతపడితే గౌడులు వారి జీవన ఉపాధి కోల్పోవడం జరుగుతుందని, తక్షణమే ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని, లేదంటే పెద్ద ఎత్తున మాకు న్యాయం జరిగేదాకా పోరాడుతామని గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాద్ కల్లు కాంపౌండ్లు రద్దు చేయడం జరిగిందని పేర్కొన్నారు.
జై కరోనా, జై కరోనా, జై గౌడ్ల ఐక్యత, గౌడ్ల ఐక్యత, గౌడ్ల ఐక్యత, జై గౌడన్న, జై గౌడన్న, గౌడ్ల ఐక్యత, గౌడ్ల ఐక్యత.
ముందుగా అన్న రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు మాట్లాడాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు చిలుకూరు గౌడ సంఘం ఆధ్వర్యంలో మొయినాబాద్ మండల గౌడ సంఘం అధ్యక్షుడు అంజయ్య గౌడ్ అధ్యక్షతన ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా మరియు చిలుకూరు గౌడ సంఘం అధ్యక్షుడు శివాజీ గౌడ్ గారు మరియు వెంకటపల్లి డిస్టిక్ సత్యనారాయణ గౌడ్ గారు మరియు శ్రీకాంత్ గౌడ్ గారు, మైపాల్ గౌడ్ గారు, శ్రీనివాస్ గౌడ్ మరియు బసవరాజ్ గౌడ్ అన్న మీ పేరు సుధాకర్ గౌడ్ గారు, సత్యనారాయణ గౌడ్ అన్న మీ పేరు నరసింహ గౌడ్ గారు మరి పాల్గొనడం జరిగింది. ఈ యొక్క మీటింగ్ విషయం ఏంటంటే, ప్రెస్ మీట్ ఎందుకు ఇస్తున్నామంటే, గత 20 రోజుల నుంచి కూకట్పల్లిలో జరిగినటువంటి ఒక సన్నివేశం, అక్కడ కళ్ళు కంపౌండ్లో జరిగిన కల్తీ విషయంలో దాదాపుగా 10 మంది మరణించడం జరిగింది. మరియు కొంతమంది అవస్థ గురైనారు, ఒక 50 మంది అవస్థ గురయ్యారు. సో మేమేమంటున్నామంటే, దయచేసి ఈ ప్రభుత్వాన్ని కానీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళని మేము దయచేసి కోరుతున్నది ఏంటంటే, జరిగిన ఇష్యూ ఎక్కడైతే ఉందో వారిపైన ఆల్రెడీ మీరు చర్య తీసుకున్నారు, కేసు పెట్టారు, అన్నీ నడుస్తున్నాయి. దయచేసి మీరు అందరినీ మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా, ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టకుండా ఎక్కడైతే జరిగిందో ఇష్యూ అక్కడనే వారిని నివారించడం మంచిదని కోరుతున్నాను. అదేవిధంగా కొత్తగా ఇప్పుడున్న గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్, గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అప్పుడు హైదరాబాద్లో ఉన్నటువంటి దుకాణాలను మూసివేయడం జరిగింది. మరియు trs గవర్నమెంట్ కేసీఆర్ వచ్చిన తర్వాత హైదరాబాద్లో ఉన్నటువంటి దుకాణాలు తెరిపించడం జరిగింది. సో మేము ఏమంటున్నామంటే ఇప్పుడు జరిగిన విషయంకు హైదరాబాద్కు యావత్ తెలంగాణ గవర్నమెంట్, తెలంగాణ రాష్ట్రానికి వర్తింపు చేయకుండా ఏ దుకాణం అయితే సక్రమంగా నడపట్లేదు, ఏ దుకాణం అయితే కల్తీ కల్లు నడుస్తుందో వాటిని మీరు చట్టపరంగా వారిపైన చర్య తీసుకోవాల్సి కోరుతున్నాం. కానీ దానిని అందరినీ బాధ్యులు చేసి ఈ ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్నటువంటి మున్సిపాలిటీలు కానివ్వండి, హైదరాబాద్కు సంబంధించిన ప్రాంతాల్లో ఉన్నటువంటి కళ్ళు దుకాణాలను మూసివేయడానికి గవర్నమెంట్ ప్రయత్నం చేస్తున్నది. మరి ప్రజెంట్ గవర్నమెంట్ ప్రయత్నం చేస్తున్నది. దయచేసి అలాంటి ప్రయత్నాన్ని మీరు ఆపవలసిన మేము మొయినాబాద్ గౌడ సంఘం తరఫున కోరుతున్నాం. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా వాస్తవానికి చాలా మేము కష్టపడి ఇక్కడ ఉన్న ప్రాంత గౌడ సంఘం కూడా చాలా కష్టపడి ఈ జీవన ఎంతో మందికి జీవనోపాధి కల్పిస్తున్నాం. కొన్ని వేల లక్షల మంది తెలంగాణ రాష్ట్రం మొత్తంలో దుకాణాలు నడపడం వల్ల కాపర్సు మరియు సిబ్బంది జీతభత్యాలు ఇచ్చుకుంటూ ఒక వ్యవస్థ నడుస్తున్నది, మంచి వ్యవస్థ నడుస్తున్నది. మరియు ఇప్పుడు ఏంటంటే విషయం ఏంటంటే ఈ సురపాకం, యాక్చువల్ సురపాకం కళ్ళు అనేది సురపాకం ప్రతి దేవతల కోటి కోటి దేవతలకు ఎక్కే సురపాకం ఇది. దీన్ని మీరు హైదరాబాద్ లో ఇప్పుడు ప్రజెంట్ బోనాలు నడుస్తున్నాయి, అమ్మవారికి సాగ పెడతారు, అన్ని విధాలుగా నడుస్తుంది. కాకపోతే ప్రతి ఒక్కరు కూడా కళ్ళు అలవాటు అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి అలాంటి కళ్ళు తాగకపోతే పిచ్చి వాళ్ళు అయ్యే అవకాశం ఉన్నది, వాళ్ళ మనోస్థిమితం దెబ్బతినే ఆలోచన ఉంది, ఆరోగ్యం పాడవుతుంది. కాబట్టి దయచేసి మీరు మా ఇప్పుడున్న గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారిని మేము ఈ మొయినాబాద్ మండల గౌడ సంఘం తరఫున ఒకటే కోరుతున్నాం సార్, దయచేసి మీరు మా దుకాణాలను మమ్మల్ని నడిపినివ్వండి. మేము ఏదైనా కల్తీ జరిపినట్టయితే మా మీద చట్టపరంగా మీరు చర్య తీసుకోవాలి, కానీ మీరు దుకాణం మాత్రం బంద్ చేయొద్దని మందరం కోరుతున్నాం. అదేవిధంగా మా మొయినాబాద్ మండలంలో మ్యాక్సిమం అన్ని గ్రామాలకు మాకు వనాలు ఉన్నాయి. వనాల నుంచి వచ్చిన ప్రకృతిపరమైన కళ్ళునే మేము అమ్ముతున్నాం, మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. అదేవిధంగా మేము మరీ మరీ పెడుతున్నాం. ఎన్నో కొన్ని సంవత్సరాలు హైదరాబాద్ దుకాణం బంద్ చేయడం జరిగింది కాబట్టి మళ్ళీ అలాంటి పని మీరు చేయొద్దని మేము అందరం కూడా తెలియజేసుకుంటున్నాం. జై గౌడన్న, జై గౌడన్న.
మంచి సన్నివేశాన్ని ధన్యవాదాలు అన్న. అదేవిధంగా మైపాల్ గౌడ్ మాట్లాడాలని అధ్యయనం జగదీష్ మళ్ళీ జై గౌడన్న. ముందుగా మొయినాబాద్ మండల గౌడ సంఘము ఇక్కడ వచ్చిన గౌడ సంఘం అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చిన పేరు పేరున చిన్నలకు పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. నా పిలుపుని తెలుసుకొని జల్దీ వచ్చినందుకు సంతోషం. అదేవిధంగా హైదరాబాద్లో కుకుడుపల్లిలో కళ్ళు దుకాణంలో కల్తీ కళ్ళు అమ్మిరని 9 మంది చనిపోయారు. అది వాస్తవమే. ఆ 9 మందికి మాకు మొయినాబాద్ గౌడ సంఘం తరఫు నుంచి వాళ్ళకి సంఘీభావం తెలుపుతున్నాం. అదేవిధంగా ఎక్కడైతే కల్తీ కళ్ళు ఉందో అక్కడే కఠినమైన చర్య తీసుకొని అక్కడ ఏం జరిగింది అనేది వాస్తవాలు తెలుసుకొని అక్కడ ఏం జరిగింది అనేది అక్కడే చేయాలి. కానీ నువ్వు తెలంగాణ రాష్ట్రం మొత్తము గౌడ కులస్తులు అందరి వెంబడబడడం సరికాదు. ఇంకొకటి ఏంటంటే హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ దుకాణాలు లోపల ఉన్న అన్ని దుకాణాలన్నీ బంద్ చేస్తామని ఇన్ఫర్మేషన్ వచ్చింది. దయచేసి ముఖ్యమంత్రి తెలియదు ఏమన్నా ఒక్క దుకాణంలో మ్యాక్సిమం ఒక 50 మంది బతుకుతారు. గతంలో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి బంద్ చేసాడు. అది కళ్ళు గౌడ్స్ కలకల అనేది మంచిది కాదు. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మళ్ళీ బంద్ చేస్తాడు చూడు, మళ్ళీ బంద్ చేస్తే మాత్రం అదే గతి అవుతుంది. దయచేసి ఎక్కడైతే తప్పు జరిగిందో అక్కడే చేయాలి. అన్ని దుకాణాలు బంద్ చేస్తే మాత్రం మా గౌడ్స్ది పాపం అనేది గవర్నమెంట్ కాదు, సీఎం కాదు, ఇక్కడ అధికారులకు ఎవరెవరైతే కళ్ళు దుకాణాలు బంద్ చేయాలనుకుంటారో మా గౌడ సంఘం తరపు నుంచి అందరి ఉసురు తగులుతుంది. ఇది బంద్ చేయాలని మా కోరిక. తప్పకుండా యథావిధిగా ఎట్లా ఉన్నదో అట్లే నడిపించాలని మనం చేస్తాం. జై గౌడ.